తనకు పుట్టిన బిడ్డను చూస్తూ కన్నీరు పెడుతూ ఎమోషనల్ అయిన శ్రీజ. మానస్ మరియు శ్రీజ ఈ జంటకి పెద్దగా పరిచయం అవసరం లేదు. Bigg Boss season five contestant అయిన మానస్ నాగులపల్లి కేవలం సీరియల్స్లో హీరోగా యాక్ట్ చేయడమే కాదు, బిగ్ బాస్ వంటి షోస్ని చేసి తన పాపులారిటీని మరింత పెంచుకొని డ్యాన్స్ షోస్తో కూడా మనందరినీ అలరిస్తూ వచ్చాడు. అయితే తను ఎన్నో ఏళ్ళుగా ప్రేమించిన శ్రీజని ప్రేమించి పెళ్లి చేసుకొని పెద్దల్ని ఒప్పించి పెద్దల మధ్యన పెళ్లి చేసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరికీ పెళ్ళి ఎన్ని రోజులు కాకుండానే గుడ్ న్యూస్ని చెప్పడం కూడా జరిగింది. పండంటి బిడ్డకు త్వరలోనే జన్మనివ్వబోతుంది శ్రీజ అనుకునే లోపే మగబిడ్డకి జన్మనిచ్చినట్లుగా ఒక ఫొటోస్ని అయితే షేర్ చేయడం జరిగింది. వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ అండ్ వీడియోస్ని చూసిన అభిమానులు అయితే మానస్ మరియు శ్రీజాలకి వాళ్ళ కంగ్రాచులేషన్స్ని తెలిపి మీ బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటున్నామంటూ తెలియజేస్తూ వస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ అండ్ వీడియోస్ని ఇప్పుడు మా వీడియోలో మీరు కూడా చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.